హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జొన్న కిచిడి. పాతకాలంలో జొన్నలు, రాగులు, సజ్జలు ఇవన్నీ బాగా తిని చాలా గట్టిగా ఉండేవారు. ఇప్పుడు మనకు అదేవి లేదు. అందుకోసం ఈరోజు జొన్న కిచిడి చూడబోతున్నాం. ముందుగా ఒక ప్యాన్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అందులోకి ఐదారు జీడిపప్పు వేసుకొని ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకొని అవి పక్కకు తీసుకోవాలి. అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం మినపప్పు వేసుకొని అది కాస్త ఎర్రగా అయ్యాక అందులోకి తరిగిన పచ్చిమిర్చి, క్యారెట్, ఇంకా ఉల్లిపాయ, కరివేపాకు వేసుకొని అవి కాస్త ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అందులోకి నేను ఇక్కడ ఉల్లికాడలు తీసుకున్నాను. మీరు కావాలంటే మీ దగ్గర ఏ ఆకుకూర ఉంటే ఆ ఆకుకూర తీసుకోండి. ఇవి కాస్త మగ్గాక నేను అందులోకి చిన్న స్పూన్ వరకు జీలకర్ర తీసుకున్నాను. జీలకర్ర ముందుగానే వేసుకోండి, నేను మర్చిపోయాను, అందుకే ఈ టైంలో వేశాను. ఇది ఒక వన్ మినిట్ నుంచి టూ మినిట్స్ వరకు సిమ్లోనే ఉడికించుకోవాలి. ఇది కాస్త ఎర్రగా అయ్యాక నేను వన్ అవర్ పాటు పెసరపప్పు ఇంకా శనగపప్పుని నానబెట్టుకున్నాను, అది వేసుకోండి. ఇందులో నేను పావు కప్పు వరకు పెసరపప్పు తీసుకున్నాను, వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు తీసుకున్నాను. ఇది ఒక్క టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి నేను టూ గ్లాసెస్ వరకు వాటర్ తీసుకుంటున్నాను. వాటర్ వేసుకున్నాక అంతా ఒకసారి కలిసేలాగా కింది నుంచి బాగా ఒకసారి కలుపుకొని వాటర్ మసిలేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇలా వాటర్ మసిలాక one and half tablespoon వరకు సాల్ట్ వేసుకొని అందులోకి నేను వన్ కప్పు వరకు జొన్న రవ్వ తీసుకొని రవ్వ పోసుకుంటూ కలుపుకుంటూ ఉండలు కట్టుకోకుండా నేను కలుపుకుంటున్నాను. జొన్న రవ్వ త్వరగా ఉండలు కడుతుంది కాబట్టి మంచిగా ఉండలు కట్టకుండా కట్ కలుపుకున్న తర్వాత అందులోకి నేను కాస్త కొత్తిమీర వేసుకొని అది కాస్త దగ్గర అయ్యేంత వరకు కుక్ చేసుకుంటున్నాను. ఈ జొన్న రవ్వ కిచిడి కుక్ చేసుకునేటప్పుడు స్టవ్ అనేది పూర్తిగా సిమ్లో పెట్టుకోవాలి. అలాగైతేనే ఉండలు కట్టుకోకుండా జొన్న రవ్వ మంచిగా ఉడుకుతుంది. ఈ జొన్న రవ్వ కిచిడి కుక్ చేసుకునేటప్పుడు మనం మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోవాలి, లేదంటే ఉండలు కడుతుంది. ఇది చల్లారాక త్వరగా గట్టి పడుతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీ వచ్చిందనంటే పర్ఫెక్ట్గా అయినట్టు. మీరు ఇంకా పలచగా తినాలంటే ముందుగానే తీసుకోండి, లేదంటే ఇంకా గట్టిగా తినాలనుకుంటే ఇంకాసేపు ఆగండి. నేనైతే ఈ కన్సిస్టెన్సీలో ఆపేస్తున్నాను. ఆ తర్వాత వేరే ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇందులోకి రైతా అయితే ఇంకా చాలా బాగుంటుంది, లేదంటే ఇలా తిన్నా బాగానే ఉంటుంది. వారానికి అట్లీస్ట్ ఒక టూ టైమ్స్ తిన్నా కూడా హెల్త్కి చాలా మంచిది. లాస్ట్కి ఫైనల్గా మనం ఫస్ట్ వేయించి పెట్టుకున్న జీడిపప్పుని పైన వేసుకున్నాను. కొంచెం కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకున్నాను. మీకు నాకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.